కార్పొరేట్ కార్పొరేట్ విద్యను తక్కువ ఫీజులలో ఒక నాణ్యమైన విద్యను అందించడానికి ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థలో ఐఐటి, ఎన్ఐటి, నీట్ లాంటి మెడికల్ వైపుకు వెళ్ళాలనుకునేటువంటి విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్యను అందించేటువంటి క్రమంలో కొన్ని వేల మంది ఐఐటియన్స్ని తయారు చేసినటువంటి, డాక్టర్లుగా మెడికల్ వైపుకు పంపించినటువంటి ప్రతి వేదాంతు టీం ఈరోజు వరంగల్లో మన సంస్థను స్థాపించి పేద మధ్యతరగతి విద్యార్థులకు తక్కువ ఫీజులలో విద్యను అందించాలనేటువంటి ఒక నాణ్యమైన విద్యను అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతోనే ఈరోజు వేదాంతు లర్నింగ్ సెంటర్ని ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి సార్ అండ్ ఏకశిలా విద్యా సంస్థల చైర్మన్ తిరుపతి రెడ్డి అన్న అందరూ కూడా ఇక్కడికి రావడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ప్రతి క్లాస్ రూమ్లో కూడా వి విద్యార్థులకు అర్థమయ్యే విధంగా వాళ్ళకి ఇంటరాక్టివ్ ప్యానల్స్ ద్వారా అండ్ ఒక హైటెక్ ఎన్వైర్న్మెంట్ని క్రియేట్ చేసి ప్రతి విద్యార్థి వాళ్ళ చదువులో ముందుకు పోయే విధంగా క్లాస్ రూమ్స్ని డిజైన్ చేయడం జరిగింది. ఇటువంటి ఒక సదుద్దేశంతో ప్రారంభించినటువంటి సంస్థను విద్యార్థులు వినియోగించుకోగలరు. దీంతో పాటు పేద విద్యార్థులకు సంబంధించినటువంటిది కూడా స్కాలర్షిప్ టెస్టులు నిర్వహించడం జరుగుతుంది. విద్యార్థులు వాళ్ళకు వచ్చినటువంటి మార్కుల ఆధారంగా కూడా తప్పకుండా వాళ్ళకు సీట్లు ఇవ్వడం జరుగుతుంది. Thank you. Karunakar, I'm the managing director for Vedantu Learning Centre, Warangal.
Sir, ఈరోజు అనుమతులు లేవని ఇదే రోజు పేపర్లో పడే దాని మీద మీ సందేశం ఏంటి సార్?
ఏంటి సార్?
అనుమతి కాలేజీలకు అనుమతులు లేవు అని చెప్పి పడ్డది పేపర్లో, దీని మీద మీ అభిప్రాయం?
కాలేజీలకు సంబంధించినటువంటి ఇది లెర్నింగ్ సెంటర్ సార్. కాలేజీలకు సంబంధించినటువంటి అఫిలియేషన్ ప్రోగ్రామ్ని తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇచ్చిందో వాటిని స్టిక్ అవ్వకుండానే అఫిలియేషన్ తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో కార్పొరేట్ విద్యా సంస్థలు అనేవి కామన్గా మన రాజధాని అయిన హైదరాబాద్లో ఎస్టాబ్లిషన్ కావడం జరుగుతుంది. కానీ ఆ కార్పొరేట్ ఎడ్యుకేషన్స్కు ధీటుగా ఈరోజు వరంగల్లో వేదాంత్ లర్నింగ్ సెంటర్ ఎస్టాబ్లిషన్ చేయడము రియల్లీ కరుణాకర్ గారి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఏకశిల గ్రూప్ తరఫున అప్రిసియేషన్ చేస్తున్నాను. ఎందుకంటే పేద విద్యార్థులు వరంగల్ డిస్టిక్, ఉమ్మడి డిస్టిక్లో నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారు. ఇలాంటి హైయర్ ఎడ్యుకేషన్ అయినా నీటు, ఐఐటి, జేఈ మెయిన్స్ లాంటి ఎడ్యుకేషను కేవలం హైదరాబాద్కి వెళ్ళాలనే వాళ్ళకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి అలాంటి వాళ్ళ యొక్క కోరికను, వాళ్ళ ఎడ్యుకేషన్ ముందు తీసుకెళ్ళడం కోసము ఈరోజు ఇక్కడ ఎస్టాబ్లిషన్ చేయడం రియల్లీ అప్రిసియేషన్. కాబట్టి మరొకసారి ఈ వేదాంత్ లర్నింగ్ సెంటర్ అకాడమీకి డైరెక్టరు వాళ్ళ మేడం గారికి ఏకశిల గ్రూప్ తరఫున బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటున్నా. Thank you అన్నారు. Thank.